కొంచెం భయంగా ఉందిరా దేనికి దేనికంటే రాగింగ్ బ్యాచెస్ ఉంటారేమో నేనున్నాను కదా అదే కదా నా భయం సరే నువ్వు క్యాంటీన్ లో వెయిట్ చేయి నేను ఇప్పుడే వస్తాను ఓకే ఓకే బాయ్ బాయ్ రోజు మన పేసులు మనమే చూసుకొని బోర్ కొట్టేసింది అదే కో ఎడ్యుకేషన్ అయితే ఒక ఎక్కువ ఉంటుంది కాలేజ్ లో అబ్బాయి లేకపోతే లైఫ్ వేస్ట్ ఎస్ నువ్వన్నది కరెక్ట్ ఏనే కరెక్ట్ వా అబ్బాయిలు ఫేస్ అన్నారుగా అక్కడ చూడండి వావ్ సూపర్ బ్యాక్ హలో ఏం కావాలి చిన్న డ్రింక్స్ తాగాలని వచ్చా కూలా చూడటానికి చంటి పిల్లర్ లో ఉన్నాడే అయితే పాలు మాత్రమే తాగుతాడే కౌ మిల్క కంటైనర్ మిల్క అవును కన్నా నీకు లేడీస్ కాలేజ్ లో పనమ్మా న్యూ అడ్మిషన్ ఏంటి నీకా కాదు నా చెల్లికి అయితే మనకి ర్యాగింగ్ చేసుకోవడానికి ఇంకో క్యాండిడేట్ దొరికిందే ప్లీజ్ మా సిస్టర్ ని ర్యాగింగ్ చేయకండి అది చాలా సెన్సిటివ్ మీ చెల్లెల్ని ర్యాగింగ్ చేయం మరి ఆల్టర్నేట్ ఏంటమ్మా దానికి బదులు నన్ను ఏదైనా చేయండి కింద మీద పైన ఎక్కడైనా ఏం మాట్లాడుతున్నావు ర్యాగింగ్ ఓకేనా ఓకే సరే కన్నా ఒక మంచి సాంగ్ పెడతాను

గువాదేవా జో జస్ట్ కంటిన్యూ ఏ హ డ్రాగింగా రాకింగా ఎవరు అనుకుంటారు ది గ్రేట్ స్వాతి బ్రదర్ వీడి పేరు చెప్తే ఆల్ ఏరియాస్ ట్రాఫిక్ జామ్ కరాటేలో బ్లాక్ బెల్ట్ కుంఫూలో రెడ్ బెల్ట్ అన్నీ ఆల్ కలర్స్ తీసుకున్నాడు మా అన్నయ్య ఆ సిస్టర్ నాకు అసలు నార్మల్ గా వెళ్ళేన రస్తాను ఏయ్ ఈ రోజు నుంచి నేను కూడా ఇదే కాలేజ్ లో చదువుతున్నాను చెప్తాను చెప్తాను మీ అందరి సంగతి ఏంటి ఏంటే ఏంటి నాకే డాషా లీడర్వా చూస్తా నిన్ను కూడా స్పెషల్ గా ఫిగర్ ఏ స్పేర్ ప్లస్ బి స్పేర్

హలో ఇక్కడ ఉన్నావు సీనియర్ కదా మరి ఇందాక నాకే డాష్ ఇస్తావా డాష్ ఇచ్చింది నువ్వు ఓకే ఓకే లివ్ట్ స్వాతి స్ కోసం బయటికి రప్పిస్తే ఎక్కడికే వెళ్తున్నావు నా తరా కమ్ ఎనీవే మా నిద్ర ఫ్రెండ్స్ యు నో ఐ కాలేజ్ ఫస్ట్ పాస్ ఐక్రోచ్ జస్ట్ మిస్ అయి పాస్ అయ్యాను చెప్పు నువ్వు గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ కాలేజా చచ్చా ఫ్రెండ్షిప్ క్యాన్సిల్ క్లాస్ సరే సరే కూర్చో ఎన్ని మార్కులు నాలాగా బార్డరా లేదు ఫస్ట్ ఏంటి క్లాస్ ఫస్ట్ స్టేట్ సీన్ చెప్పు ఇందాక ఫ్రెండ్షిప్ క్యాన్సిల్ అన్నాను కదా ఇప్పుడు ఆ మాటే క్యాన్సిల్ ఆర్ క్లోజ్ ఫ్రెండ్స్ ఈ అమ్మాయితో ఫోర్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తే ఈజీగా పాస్ అయిపోవచ్చు ఇప్పుడే ఫ్రెండ్ అయ్యా అప్పుడే చంపా ఫ్రెండ్షిప్ అంటే ఫీలింగ్స్ షేర్ చేసుకోవడమే కాదు మీల్స్ కూడా షేర్ చేసుకోవాలమ్మా ఇవ్వు ఇవ్వు వద్దండి వద్దు వద్దండి ఓపెన్ చేయొద్దు ఏంటి చికెనా ఫిష్ మటనా ఓ అబ్బా ఎన్ని రోజులైందో సద్దనం తిని ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను ఏంటన్న చూస్తున్నావు నువ్వు కూడా తిన తిను తిను అందుకే అరిచాను అబ్బా ఎంతసేపటికి నవ్వావే నువ్వు నవ్వితే ఎంత బాగున్నావో తెలుసా మంచి బ్రిలియంట్వి నీ నాలెడ్జ్కి ఏ ఫారెన్ వెళ్ళి చదవచ్చుగా నేను ఈ కాలేజ్ లో చదవడమే గొప్ప ఏ అమ్మ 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 ఏవేందమ్మ ఏ పడునో ఫోటో అచ్చి మమ్మ నేను స్టే ఫస్ట్ వచ్చాను అమ్మ చూడా హ్ స్వీట్ ఇవండి నాన్న ఇదిగో నీ చే తో ఆ అంత సంతోషపడిపోతున్నావు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పై చదువులా చదవలేవు ఒకవేళ నువ్వు చదివినా నీకన్నా ఎక్కువ చదివిన పెళ్ళికొడుకుని తీసుకురావాలి అంతేకాదు వాళ్ళ కట్నం ఇవ్వలేక జీవితాంతం కష్టపడాలి నీకో జాబ్ చూశాను వెళ్ళి జాయిన్ అవు ఏడవ గృహ ఈ సంతోషాన్ని పంచుకోటానికి ఏమో కన్న తల్లి లేదు ఉన్న తల్లి రాక్షసి బాధపడొద్ద జాబ్కి వెళ్తానని చెప్పి కాలేజీకి వెళ్ళు నువ్వు ఎంతవరకు చదువుకోవాలనుకున్నావో అంతవరకు చదువుకో రాత్రి బావులు కష్టపడి సంపాదించి నేను నీకు డబ్బిస్తానమ్మా అదే నీ జీతం అని చెప్పి దాన్ని మొహాన్ని కొట్టేశాయి సరేనా నీ జీవితం బాగుండాలమ్మా ప్లీజ్ ఏడవ గృహ